నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి Jayapradha గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
మేడం, జూలై మాసం ఆషాఢ మాసం తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఫేస్ చేయబోతున్నారు? ఓవరాల్గా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది మేడం వీళ్ళకి?
తులారాశి వాళ్ళకి ఎంత అనుకూలంగా ఉంది అంటే, ఇంట్లో కూర్చొని ఏదో ఒక వ్యాపారం చేద్దాం, ఏదో ఒకటి చేసి సాయం చేద్దాం ఇంట్లో వాళ్ళకు కూడా అనుకునే వాళ్ళకు కూడా ఈ మాసం వాళ్ళకి అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఏదో ఒక చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభం చేస్తే అది పెద్ద వ్యాపారంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్త ఉద్యోగాల్లో కాస్త మంచి రాణింపు, గుర్తింపు అనేది కనిపిస్తుంది. అధికార లాభం, ఉద్యోగ లాభం అని చెప్పేసి ఈ మాసంలో వీళ్ళకు ఉంది. అధికారంగా కొంచెం లాభాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ప్రమోషన్స్ రావచ్చు, వ్యాపారంలో కాస్త ముందుకెళ్ళే అవకాశాలు కూడా కనిపించవచ్చు. అలాగే ఉద్యోగ లాభం అంటే ఉద్యోగాల్లో కాస్తంత శాలరీ హైక్ అవ్వడం కానీ, వేరే ఉద్యోగాల్లో మారడం కానీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో వీళ్ళకి తులారాశి వాళ్ళకి ఈ మాసంలో అన్ని విధాల కొన్ని విషయాలు చెప్పాలంటే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళకి అనుకూలంగా ఉంది. కాస్త ఏదో పది పర్సెంట్ కాస్త ప్రతికూలం కనిపిస్తుంది.
పలానా విషయంలో వీళ్ళు జాగ్రత్తగా లేకపోతే ఇబ్బందుల్లో పడతారంటే ఏం చెప్తారు వీళ్ళకి?
ఫలానా విషయాల్లో అంటే అన్నిటికంటే మెయిన్ వ్యాపారం విషయం, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేవాళ్ళ విషయంలో కొత్త వ్యాపారాలు కాస్తంత ఇబ్బంది పడే అవకాశం.
కొత్తగా స్టార్ట్ చేస్తే చేతులు కాల్చుకున్నట్టు
కొత్త వ్యాపారాలకు మాత్రం మామూలుగా లేదు, కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకు మోసపోతారు అంటే ఇక్కడ మెయిన్ అన్నిటికంటే అంటే లాభస్థానంలో కుజకేతులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కుజశనులు రాహు ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో నమ్మిన వాళ్ళు ఇది మనకు తెలిసిన వాళ్ళే అని చెప్పి అనుకుని చేస్తున్న ల్యాండ్స్లో కొన్ని విషయాల్లో మోసపోయే అవకాశం ఉంది. మిగతా విషయాలన్నీ కూడా అనుకూలంగా ఉంది. అంటే ఫైనాన్స్ విషయంగా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది, నమ్మి మోసపోయే అవకాశం. అంతకుమించి మిగతా విషయాల్లో అన్ని వీళ్ళకి అనుకూలంగా ఉంది. వ్యాపారంలో అనుకూలంగా ఉంది, ఉద్యోగాల్లో అనుకూలంగా ఉంది, విద్యార్థులకు అనుకూలంగా ఉంది. విదేశీ యోగాలు, విదేశీ రంగంలో పనిచేసే వాళ్ళు, విదేశాల్లో ఉండే వాళ్ళకి, విద్యారంగంలో పనిచేసే వాళ్ళకి, విద్యా సంస్థలకి అన్నీ కూడా కాస్త అనుకూలంగా కనిపిస్తున్నాయి. కాస్త వీళ్ళకి గుర్తింపు రావడము, వీళ్ళని గౌరవించడము, వీళ్ళని సన్మానించడము, వీళ్ళని పిలవడము, ఏ వీళ్ళు ఏం సాధించారో తెలియకుండానే కూడా సాధించారు మాకు, వీళ్ళ వీళ్ళ వల్ల మాకు ఇంత చిన్న మేలు జరిగిందని చెప్పి వాళ్ళని ఇంట్లో వాళ్ళందరూ గొప్పగా పొగడము, బంధువుల్లో తర్వాత స్నేహితుల్లో వీళ్ళని గొప్పగా వీళ్ళని చూపించడము, వీళ్ళ వల్లే మాకు మంచి జరిగిందని చెప్పడము, ఇలాంటివి చెప్పుకుంటూ వెళితే వీళ్ళకి చాలా విషయాలు అన్నీ అనుకూలంగా కనిపిస్తున్నాయి ఈ మాసంలో. వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త అంతా ఏంటి అంటే కొత్త వ్యాపారాలు పెట్టుబడుల విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నమ్మి పెట్టుబడి పడ్డం కానీ వ్యాపారాలు చేయడం కానీ అంత అనుకూలంగా లేదు. ఎందుకు అనుకూలంగా లేదు అంటే ఇప్పుడు జాతకంలో మనకి అష్టమ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల కొన్ని యోగాలు బాగున్నాయి అనిపిస్తుంది, బ్రహ్మాండంగా ఉన్నాయి అనిపిస్తుంది, ట్రై చేయాలనిపిస్తుంది.
ట్రై చేద్దాం అనిపిస్తుంది,
ఎందుకంటే తులారాశికి అధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. సో బాగుంది, ఇది నాకు చాలా కొత్తగా అనిపిస్తుంది అని చెప్పి ఇచ్చేసే విషయంలో కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఏదైతే మనం కంఫర్ట్ అనుకుంటామో అది అన్కంఫర్ట్గా మారే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఏంటంటే వ్యాపారాలు కానీ అంటే ఏదైనా సరే వ్యాపారమే కాదు, ఇల్లు కొందాం అనుకుంటున్నాను, ఆ ఇంటికి లా అడ్వాన్స్ ఇచ్చేసి మనం బుక్ చేసేసుకుందాం ముందే, లేకపోతే తర్వాత అయిపోతుందేమో అనే ఆలోచనలో వెళ్తుంటారు. అలాంటి పనులు ఏవి కొత్తగా ప్రారంభం చేసే ప్రతి ఒక్క పనిని ఆలోచించి చేయాలి. మిగతా అన్ని నార్మల్గా జరిగే ప్రతి పనులు అనుకూలంగా ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు కానీ కొత్త కొత్త సంబంధించిన ఒక వెహికల్ కొందాం అనుకున్నారు, అది కూడా కొనడం మానేయడం మంచిది. సో వెహికల్ వల్ల కూడా వీళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంది. కొత్త ప్రారంభం ఏదైనా సరే వీళ్ళకి నష్టాన్ని తీసుకొస్తుంది. పాతవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఇది చేసుకోవాలి వీళ్ళు.
మేడం, అలాగే పరస్త్రీ వ్యామోహం కానీ పరపురుషుల వ్యామోహం కానీ దీనివల్ల చాలా వరకు వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తున్నాయి. పరిస్థితులు ఎలా ఉంటున్నాయి మనం బయట చూస్తున్నాం. ఇలాంటి సంఘటనల వల్ల వీళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
పరస్త్రీ వ్యామోహం అనేది ఉంది తులారాశి వాళ్ళకి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ మాసంలో అంత అనుకూలంగా లేదు. అంటే అది ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపించట్లేదు, దానివల్ల నష్టం కూడా కనిపించట్లేదు. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి ఉంది, కానీ తులారాశి వాళ్ళకి లేదు. ఈ ఈ మాసంలో అంత ఇబ్బంది పడే అవకాశం అయితే ఈ మాసంలో కనిపించట్లేదు. సో తర్వాత వీళ్ళకి చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలి. చెడు వ్యసనాల వల్ల కాస్తంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎటువంటి ఇబ్బంది అంటే ఆరోగ్య విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి ఆరోగ్య విషయంలో ఏవైతే కాస్త ఇబ్బంది పడతాయి, బాధింపబడతాయి అంటే వీళ్ళు తినే ఆహారం కాస్త ఫుడ్ పాయిజన్స్ అయ్యి కాస్త నలతగా ఉండి ఒక one week ten days bed rest, fever రావడం, తెలియకుండానే ఒక రకమైన కళ్ళల్లో నుంచి వాటర్ రావడము, ఆ కంట్లోంచి ఏ ఏం లేకపోయినా సరే కళ్ళలో నీళ్ళు వస్తూ ఉండడము, ఆ కళ్ళు మూతలు పడ్డము, కళ్ళల్లో ఏదో ఇబ్బంది పడ్డము, ఫీవరిష్ రావడము, రెడ్డిష్ అవ్వడం కళ్ళు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగానే. ఇవి కాస్త జాగ్రత్తగా ఉండాలంటే ఆహార విషయంలో జాగ్రత్త తీసుకోవడం, కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళు ఇంకొంచెం దూరంగా ఉండడం చాలా మంచిది.
ఈ పర్టికులర్ టైంలో విదేశాలకు వెళ్తే అక్కడే స్థిరపడే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తుంది మేడం వీళ్ళకి?
కొత్త ప్రారంభాలు ఏం చేయకూడదమ్మా ఈ ఆషాఢ మాసంలో. ఒకటి ఆషాఢం శూన్యమాసం. ఈ శూన్యమాసంలో మన కొత్త ప్రారంభాలు ఏమి చేయము. అలాగని ఆషాఢ మాసంలో విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఆల్రెడీ వెళ్ళి వెళ్ళి ఉన్నవాళ్ళు మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్తున్నారంటే పెద్ద విషయం కాదు అది. కొత్తగా ప్రారంభం ఇప్పుడే ఫస్ట్ వెళ్తున్నాం అని మాత్రం వెళ్ళకూడదు. అది ఉద్యోగ ప్రయత్నంగా అస్సలు వెళ్ళకూడదు. ఈ మాసంలో వెళ్ళకూడదు, వచ్చే మాసంలో కావాలంటే వెళ్ళచ్చు. ఈ మాసంలో మాత్రం వెళ్ళకుండా ఉండడం మంచిది వీళ్ళకి. దానివల్ల ఏంటంటే కొన్ని నష్టాలే కనిపిస్తుంది తప్ప అదృష్ట యోగాలు ఏం కనిపించట్లేదు. నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే శత్రువులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువులుగా ఎవరు మారుతారంటే ఇది స్ట్రేంజర్స్ శత్రువులుగా మారుతారు. ఇప్పుడు ఎవరైనా తెలిసిన వాళ్ళు మన మన వాళ్ళు మా మారచ్చు. ఎవరో తెలియని వాళ్ళు వీడు శత్రువుగా మారి వీడు నాకు నచ్చలేదు, వీడు నాకు నేను చెయ్యను అని చెప్పేసి యూనివర్సిటీలో జాయిన్ అవ్వచ్చు. ఆ యూనివర్సిటీలో వాళ్ళు ఆ స్టూడెంట్స్ వీళ్ళకి పడకపోవచ్చు. దానివల్ల ఏదో ఇబ్బంది రావడం, నాకు నన్ను నచ్చలేదు నీ ఫేస్ చూసారు, అలాగే కొత్త ఉద్యోగం ప్రారంభించారు, ఆ బాస్ ఫస్ట్ డే నచ్చలేదు, నాకు ఎందుకు నచ్చలేదు ఈ పని అని చెప్పేసి అలా అనమాట. కొత్తవి ఏదైనా ప్రారంభం చేస్తే అది ఇంక లైఫ్ లాంగ్ వెళ్ళి బాధింపబడుతుంది. అందుకని కొత్తవి చేయకూడదు.
మేడం, అలాగే మంచి ఫలితాలు బాగానే బాగానే ఉన్నప్పటికీ నరఘోష కావచ్చు, శత్రుభయం కావచ్చు, వీటితో ఎవరు బాధపడుతున్న వాళ్ళకి ఇన్స్టెంట్గా ఏదైనా రెమెడీ ఏమన్నా ఉంటుందా?
ఇన్స్టెంట్ రెమెడీ అంటే ప్రతి శుక్రవారం వీళ్ళు లక్ష్మీ అమ్మవారిని ఆరాధించడం అండి. ప్రతిరోజు లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని చదవడం. శ్రీం శ్రీయాయ నమః, శ్రీం శ్రీయే నమః, శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని రోజు చదవడం. లక్ష్మీ అష్టోత్తరాన్ని ప్రతిరోజు పారాయణ చేయడం. లక్ష్మీ అష్టకాన్ని పారాయణ చేయడం. లక్ష్మీ అష్టోత్తరం చేయలేము అంటే లక్ష్మీ అష్టకం ఉంటుంది. అది ఎన్- ఎనిమిదే శ్లోకాలు ఉంటాయి. ఎనిమిది శ్లోకాలని ప్రతిరోజు పొద్దున్న మళ్ళీ సాయంకాలం ప్రతిరోజు రెండు పూట్ల ఇది చదువుతూ ఉంటే అనుకూలంగా వీళ్ళకి జరుగుతుంది.
ఇక విశేషంగా ఈ నెల ప్రస్తుతానికి ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకము చేయించుకోవడం, సుదర్శన హోమం చేయించుకోవడము, దానాల విషయంలోకి వచ్చినప్పటికీ అన్నదానం చేయడం చాలా ఉత్తమమైన ఫలితాలు వీళ్ళకి.
ఏ పని చేసుకున్నా మేము ముందుకు వెళ్ళట్లేదు, అన్నీ పెండింగ్ పడుతుంది అనుకున్న వాళ్ళకి కాస్త అనుకూలత రావడానికి ఏదన్నా మంత్రం ఉంటుంది మేడం వీళ్ళకి ఏదన్నా?
శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని, లక్ష్మీ మంత్రాన్ని ఎక్కువ చదవడం. ఐశ్వర్య బీజ మంత్రం ఇది, ఐశ్వర్యం కోసం చదివే చదివే మంత్రం, అలాగే ఆరోగ్యం కోసం చదివే మంత్రం అన్నీ కూడా ఈ మంత్రంతో వస్తాయన్నమాట. శ్రీం శ్రీ అయి నమః అని చదవడం, లేకపోతే లక్ష్మీ అమ్మవారి అష్టకం చదవడం.
తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ఓవరాల్గా తులారాశి వారి గోచార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ మీకు కూడా మీరు కనెక్ట్ అయితే కనుక అవును మాకు కూడా ఎలాగే జరుగుతుందో మీరు ఫీల్ అయితే ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకం పరిశీలన చేయించుకోండి. మీ సమస్యకు తగిన పరిష్కారం మేడం ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.